హాయ్ అండి, welcome back to my channel Sana something special.
Last time మీకు గుర్తుందో లేదో వెండి కుందులు కడిగిన వీడియో ఒకటి పెట్టానండి. దాంట్లో ప్రాసెస్ అయితే చెప్పలేదు, బట్ నేను ఎలా కడిగానో మీకు చూపించానండి. ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది ప్రాసెస్ ఏంటో చెప్పండి అని కామెంట్ పెడుతున్నారండి, ఇప్పటికీ పెడుతున్నారనమాట. అప్పటి నుంచి మీకు ప్రాసెస్ ఏంటో చూపించాలని పట్టీల కోసం చూస్తున్నానండి. అంటే నా దగ్గర ఇంత నల్లగా అయిపోయిన పట్టీలు అయితే లేవన్నమాట. వేరే వాళ్ళ దగ్గర అడిగి మీకోసం తీసుకున్నానండి. పట్టీల్ని కడిగి మీకు ప్రాసెస్ ఏంటో చూపిద్దామని చెప్పి. సో let's start అండి. చాలా సింపుల్గా అయితే మన వెండి పట్టీల్ని కానీ వెండి కుందుల్ని కానీ ఈజీగా కడిగేసుకోవచ్చు అనమాట. అంటే చేత్తో రుద్దకుండానే. ఇప్పుడు ఒక బౌల్లో నీళ్లు పెట్టుకున్నానండి. అంటే 1 లీటర్ వరకు నీళ్లు పోసుకున్నాను అనమాట. బాగా వేడిగా అంటే లోపల బుడగలు వస్తాయి కదా, ఆ టైంలో మనం ఈ వెండి కుందులు కానీ పట్టీలు కానీ అందులో వేసేసుకోవాలి. ఇంకా ఆ పట్టీలు వేసి కొంచెం సేపు ఉడకపెట్టిన తర్వాత దాంట్లో తినే సోడాను ఇంకా ఉప్పు వేసుకోవాలండి. తినే సోడా ఉప్పు మనకి ఒక టీ స్పూన్ అయితే సరిపోతుందండి. 1 లీటర్ వాటర్కి అయితే ఒక టీ స్పూన్ తినే సోడా, ఒక టీ స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. కళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు. తినే సోడా అంటే మీకు అర్థమై ఉంటుంది, అది బేకింగ్ సోడా అండి. నేను అట్లాగే అలవాటు అనమాట, తినే సోడా తినే సోడా అని అంటూ ఉంటాను. మీరు వీడియో స్టార్టింగ్లో చూసారు కదండి, పట్టీలు బాగా నల్లబడిపోయి ఉన్నాయి అనమాట. సో ఆ పట్టీలు అయితే వేసుకునే కావండి, బీరువాలో ఎప్పటి నుంచో పెట్టేసిన పట్టీలు అనమాట. బాగా అంటే బాగా నల్లగొచ్చేసినాయి. అలాంటి పట్టీల్ని ఇప్పుడు మీకు కడిగి చూపించబోతున్నాను అనమాట. ఈ పట్టీల్ని ఫస్ట్ ఇలా వేడి నీళ్ళల్లో ఉడకబెట్టేటప్పుడే సో కొంచెం మురికి అనేది పోతుందన్నమాట. సో తర్వాత మనం ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అంటే ఏదైతే తినే సోడా ఇంకా సాల్ట్ అని అన్నానో అవి రెండు వేసిన తర్వాత ఇంకా బాగా మురికి వదులుతుందనమాట. కానీ జాగ్రత్త అండి, ఉడికేటప్పుడు మనం బేకింగ్ సోడా వేస్తే పొంగుతుంది. ఏంటి ఈ రెండింటికే ఇంత తెల్లగొచ్చేస్తాయి ఆ పట్టీలు అని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఈ రెండు మనకి ఒక 50% వరకే మురికి వదులుతుందండి. ఇప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్ ఏంటంటే సిల్వర్ కాయిర్ ఉంటుంది కదండి. అంటే మీకు హోటల్స్లో బటర్ నాన్ చుట్టి ఇస్తారు కదా, అట్లాంటి కాయిర్, సిల్వర్ కాయిర్ అని ఉంటుందండి. సో ఆ కాయిర్ని మనం ఇక్కడ నేను అయితే రోల్ అయితే కొనేసుకున్నాను. అంటే ప్రతిసారి అట్లా కలెక్ట్ చేసుకోవడం అంటే కష్టమవుతుందని నేను రోల్ కొనేసుకున్నాను అనమాట. చక్కగా కొత్త రోల్ కొనిపెట్టుకున్నానండి. చూసారా వరదలకి ఎలా అయిపోయిందో, ఇలా పీసులు పీసులుగా వచ్చేస్తుంది అనమాట. అంటే మొత్తం అతుక్కుపోయింది అట్టకి. సో నో ప్రాబ్లం అండి. ఆ చిన్న చిన్న పీసెస్నే నేను చుట్టుకొని ఇట్లా వేసుకున్నాను అనమాట. మీకు కరెక్ట్గా మీకు లెక్క తెలియాలంటే గనక ఒక అడుగు పేపర్ని తీసి వేసుకోండి. ఈ ప్రాసెస్లో మీరు కడుగుతున్నప్పుడు స్పూన్లు గరిటెల కన్నా ఈ పట్కరు ఉంటే బెటర్ అనుకుంటున్నానండి. ఇలా ఉండడం వల్ల మధ్య మధ్యలో మనం పట్టి తీసి చూసుకోవడం బాగా కుదురుతుందన్నమాట. ఇంకంతేనండి, ఒక 10-15 నిమిషాల పాటు ఇలా ఉడకబెట్టుకుంటే పట్టీల్లో ఉన్న మురికంతా పోతుందన్నమాట. కొన్ని కొన్ని పట్టీలు అంటే బాగా ఎక్కువ కాలము బీరువాలో నిల్వ ఉన్న పట్టీలు అయితే కొంచెం అక్కడక్కడ ఉంటుందండి. సో అదైతే మనం ఏం చేయాలంటే పాత బ్రష్ ఉంటుంది కదా, మనం పళ్ళు తోముకునే పాత బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ పెట్టి జస్ట్ పై పైన ఇట్లాగంటే అది కూడా వచ్చేస్తుందండి. నేను కడిగి పట్టీలకి అయితే ఇప్పుడు అలా లేదు, బట్ ఎక్కడైనా అలా ఉంటే గనక మీరు అలా చేసుకోండి. ఇంకంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. అది వెండి కుందులకైతే అసలు అది కూడా ఉండదు. ఈ పట్టీలు అంటే చేతలో ఉంటుంది కదా, కొంచెం లోపల ఇరుక్కుపోయి ఉంటుంది కదా, సో అది మనకి బ్రష్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. అదే కుందులైతే సాఫ్ట్గా ఉంటుంది కదా ఆ మెటీరియల్, అప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నాకు ఇలా పట్టీలు కడగడానికి మొత్తంగా ఒక 15 మినిట్స్ టైం పడుతుందండి. అంతేనండి, ఈ 15 మినిట్స్లోనే చక్కగా పట్టీలు రుద్దకుండా దాన్ని పెట్టి దీన్ని పెట్టి బ్రష్ పెట్టి బరికేయకుండా ఇలా నీట్గా ఉడకపెట్టుకుని పట్టీల్ని మనం తెల్లగా చేసుకోవచ్చు. అండ్ మనం బ్రష్ ఎక్కువగా వాడడం వల్ల పట్టీలు సన్న చేత ఉంటుంది కదండి, చైన్స్ లాగా, అది కూడా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మాత్రం వెళ్ళండి. అలాగే నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.